الحمد لله رب العالمين والعاقبة للمتقين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: يوم يكشف عن ساق ويدعون إلى السجود فلا يستطيعون خاشعة أبصارهم ترهقهم ذلة وقد كانوا يدعون إلى السجود وهم سالمون. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. ఏ రోజున పిక్క విప్పబడుతుందో అప్పుడు వారు సాష్టాంగ ప్రణామం అంటే సజ్దా కోసం పిలువబడతారు, కానీ వారు సాష్టాంగ పడలేరు. పిక్క విప్పబడడం అంటే తీర్పు దినం నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన పిక్కను విప్పుతాడు. ఆ విప్పటం అనేది అల్లాహ్ ఔన్నత్యానికి, అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క వైభవానికి అనుగుణంగా ఉంటుంది. అప్పుడు విశ్వసించే ప్రతి ఒక్కరూ సాష్టాంగపడతారు. సోదర మహర్షులారా, అయితే భూప్రపంచంలో ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా ముఅజ్జిన్ గారు హయ్యాల సలాహ్ హయ్యాలల్ ఫలాహ్, ఓ ప్రజల్లారా నమాజ్ కోసం మస్జిద్కి రండి, ఓ ప్రజల్లారా సాఫల్యం పొందడానికి మస్జిద్ వైపుకు మరలండి అని పిలువబడినప్పుడు వారు అశ్రద్ధతో నిర్లక్ష్యంగా ఉండేవారు. చెవులతో విన్ని కూడా విన్నట్టుగా వదిలేసేవారు, మాటల్ని పట్టించుకునేవారు కాదు. కానీ వీరే తీర్పు దినం నాడు అల్లా సమక్షంలో నిలబడి సజదా చేసుకోవటానికి శాయశక్తులా ప్రయత్నిస్తాడు. కానీ అక్కడ వెన్నెముక అంటే బ్యాక్ బోన్ పలకలా చేసేస్తాడు అల్లా సుబ్హానహు వ తఆలా, వంగనివ్వడు, బెండ్ అవ్వదు, పలకలా అయిపోతుంది మన బ్యాక్ బోన్ అనేది, వెన్నెముక అనేది మనది పలకలా చేసేస్తాడు. చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కలా అయిపోతుంది స్ట్రైట్ కింద. ఎంత బెండ్ అవ్వాలన్నా బెండ్ అవ్వదు. సోదర మహర్షులారా, ఇక్కడ మనం చూసుకుంటే సమాజంలో చాలామంది యువకులు మంచి జిమ్ బాడీ బిల్డర్, కానీ నమాజ్ కోసం రండి మస్జిద్ కంటే నిర్లక్ష్యంగా ఉంటారు, పట్టించుకోరు మాటల్ని, గర్వ అహంకారంతో విర్రవీగుతాడు, నిక్కుతూ నడుస్తూ ఉంటారు. అందువలన పరలోకంలో వారి తలలు అవమాన భారంతో కిందకు దించుకుని ఉంటారు.
సోదర మహర్షులారా, నమాజ్ అనేది ఐదు పూటల విశ్వాసులపైన విధించబడినది, కంపల్సరీ, అనివార్యం. నమాజ్ నెలకొల్పటం అనివార్యం, కంపల్సరీ, చెయ్యాల్సిందే. ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి స్థితి అయినా నమాజ్ వదలకూడదు. సోదర మహర్షులారా, అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా, హాస్పిటల్లో పేషెంట్ బెడ్ పైన ఉన్నా సరే, అలాంటి స్థితిలో కూడా ఉన్నంత స్థోమత వరకు నమాజ్ కోసం ప్రయత్నిస్తూనే ఉండాలి. పేషెంట్ బెడ్ పైన పడుకుని ఉన్న స్థితిలోనే ఏ విధంగా అయితే నమాజ్ చదవగలుగుతామో స్థోమత అన్నంత వరకు నమాజ్ నెలకొల్పాలి. సోదర మహర్షులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు వారి సహచరులు రదియల్లాహు అన్హుమ్ అజ్మయిన్ అందరూ యుద్ధ రంగంలో ఉన్నప్పుడు కూడా, భయ ఆందోళన ఉన్న పరిస్థితుల్లో కూడా, క్లిష్ట స్థితిలో కూడా వారు నమాజ్ని వదిలేవారు కాదు. ప్రతి సందర్భంలో నమాజ్ నెలకొల్పేవారు. ఎందుకంటే నమాజ్కి ఎలాంటి ఎక్స్క్యూజ్ లేదండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం నమాజ్ని అలా నిర్లక్ష్యంగా వదిలేస్తే పట్టించుకోకుండా వదిలేస్తాడు కాదు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శిక్షిస్తాడు. ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి స్థితి అయినా, ఎలాంటి సందర్భమైనా నమాజ్కి మాత్రం ఎక్స్క్యూజ్ లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఎల్లప్పుడూ చనిపోయే వరకు మస్జిద్కి వచ్చి సజ్దా చేసుకునే అవకాశం కల్పించుగాక. ఎల్లప్పుడూ ఐదు పూటల నమాజ్ జమాత్తో సామూహికంగా చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.